Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. ఇంకా అప్పుడు వృషపర్వుడు, మీరు కనుక మమ్మల్ని వదిలేసి దేవతల పక్షాన్ని కనుక చేరేటట్లయితే నేను సర్వస్వాన్ని త్యజించి నన్ను నేను ఆహుతి చేసుకుంటాను అని అనగానే శుక్రాచార్యుడికి ఇంకా కోపం వచ్చి, నన్నే బెదిరిస్తున్నావా గురువుని, నువ్వేం చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు, నీవు నీ బంధువులు నీ సేనలు ఇంకా నీ వంశంలో వాళ్ళు ఎవరైనా సరే అందరు కలిసి నడి సముద్రంలో దూకినా నాకు అభ్యంతరం లేదు, నాకు నా కుమార్తెకు సముచితమైనటువంటి గౌరవం లభించని చోట ఒక్క నిమిషం కూడా నేను ఉండను, మీరు మీ జాతి అంతా ఏమైనా ఏం చేసుకున్నా నాకు అనవసరం, ఈ రోజు నుంచి మీతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఈ రాజ్యాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాను అనగా వృషపర్వుడు శుక్రాచార్యుని కాళ్ళ వేళ్ళాపడి బతిమిలాడుకుంటాడు. ఇందులో నేను చేయగలిగింది ఏమీ లేదు, బాగా నా కుమార్తె మనసుకి గాయమైంది, అలా గాయమయ్యేటట్లు నీ కుమార్తె ప్రవర్తించింది, ఏదైనా కానీ నీవు ఒప్పించాలన్నా ప్రసన్నం చేసుకోవాలన్నా నన్ను కాదు, నా కుమార్తెనే ప్రసన్నం చేసుకోవాలి, నా కుమార్తె ఎలా చెప్తే ఇప్పుడు నేను అలానే చేయగలుగుతాను అంటాడు. సరే గురువర్య, మీ కుమార్తె ఎక్కడుందో చెప్పండి, నేను తనతోనే మాట్లాడతానంటే అందరూ కలిసి వనంలోకి వస్తారు. వృషపర్వుడు దేవయాని దగ్గరికి వెళ్ళి, అమ్మ తెలియక జరిగిన పొరపాటు క్షమించు తల్లి అని, నువ్వేం కోరుకుంటే అది ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఏది కోరుకున్నా ఇచ్చేస్తాను అనగానే, ఏది కోరుకున్నా ఇస్తావా మహారాజా అని ఇస్తాను అని అనగానే, అయితే శర్మిష్ఠ 1000 మంది దాసీలతో కలిసి వచ్చి నాకు దాసిగా ఉండాలి, అది ఏదో కొన్ని రోజులు మాత్రమే కాదు, నేను వివాహం చేసుకుని మా అత్తగారి ఇంటికి వెళ్ళినా నాతో పాటు తను నాకు దాసిగా రావాలి, ఇందుకు నీకు అంగీకారమేనా అని అడుగుతాడు. ఆ మాట అడగగానే కొంతసేపు ఆలోచనలో పడతాడు వృషపర్వుడు. ఇప్పుడు తనకి సందిగ్ధమైనటువంటి పరిస్థితి, నా కూతుర్ని నేను త్యాగం చేయాలి అంటే నా వంశము నా అనుజులు అందరూ క్షేమంగా ఉండాలి అంటే, ఈ రాజ్యము వీళ్ళందరూ క్షేమంగా ఉండాలంటే కూతురిని త్యాగం చేయాలి, ఇది సమ్మతమేనా అని ఆలోచిస్తూ ఉండగా మను చెప్పినటువంటి ధర్మవాక్యాలు గుర్తుకొస్తూ ఉంటాయి.
ఒక వంశాన్ని రక్షించుకోవాలంటే ఒకరిని, ఆ వంశంలో ఉన్నటువంటి ఒకరిని త్యాగం చేయటం ధర్మమే. అలాగే ఒక గ్రామాన్ని రక్షించుకోవాలంటే ఒక కులాన్ని త్యాగం చేయాలి. అలాగే దేశాన్ని రక్షించుకోవాలంటే ఒక గ్రామాన్ని త్యాగం చేయాలి. మరలా తనని తాను రక్షించుకోవాలంటే అవసరమైతే రాజ్యాన్నైనా కూడా త్యాగం చేయాలి. అన్నీ మనువు చెప్పాడు కదా. ఆ ప్రకారంగా చూస్తే నా వంశాన్ని, నా అనుజులని, నా బంధుమిత్రుల్ని, నా పరివారాన్ని, ఈ దానవ వాళ్ళందరినీ రక్షించుకోవాలి అంటే ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం నేను శర్మిష్ఠను త్యాగం చేయటం తప్పదని వెంటనే రాజభటులతో శర్మిష్ఠకి కబురు చేసి జరిగిందంతా చెప్పి క్షమించమని వేడుకుని నీవు ఈ క్షణం నుంచి దేవయానికి దాసిగా ఉండాలి అని చెప్తాడు. ఆ మాటలు విని తండ్రి ఎలా అయితే కోరుకున్నాడో అలా చేయటానికి శర్మిష్ఠ సిద్ధపడుతుంది. తను 1000 మంది దాసీలతో కలిసి దేవయాని దగ్గరికి వెళ్ళి, దేవయాని, ఈ రోజు నుంచి నేను నీకు దాసిగా ఉండటానికి వచ్చాను. నేను నీకు దాసిగా ఉండి అన్ని సపర్యలు చేస్తాను అని నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు వివాహం చేసుకుని వెళ్ళిన తర్వాత కూడా నీతో నేను వస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తుంది. ఆ మాట విని, ఇందాక చాలా అహంకారంతో మాట్లాడావు కదా, నన్ను బిచ్చగత్త కుమార్తెను అన్నావు, నీ నోటికొచ్చినట్లు మాట్లాడావు, ఇప్పుడు నీవెవరివి, నీ స్థానం ఏంటి, ఇప్పుడు ఎవరి చేతిలో అధికారం ఉంది, ఎవరు ఎవరు చెప్పినట్లు వినాలి అని దేవయాని కొంచెం ఉక్రోషంగానే మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ విని శర్మిష్ఠ, జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుంటున్నాను, అలాగే నా తండ్రి ఆన మేరకు నా వంశ ప్రతిష్టల కోసం నా వంశంలో ఉన్నటువంటి వారందరినీ రక్షించటం నా బాధ్యత కాబట్టి ఆ బాధ్యతని నేను తీసుకుని నన్ను నేను త్యాగం చేసుకుని నీకు దాసిగా ఉండడానికి సిద్ధపడ్డాను. నేను నీకు దాసిగా ఉండి నీకు సపర్యలు చేస్తానని నీకు మాట ఇస్తున్నాను, ఈ మాట తప్పను అని శర్మిష్ఠ ఇంకొకసారి దేవయానికి వాగ్దానం చేస్తుంది. దానితో శాంతపడి అందరూ కలిసి రాజ్యంలోకి వెళ్తారు, రాజ్యంలో అడుగు పెడతారు. ఇక అక్కడి నుంచి దేవయానికి శర్మిష్ఠ దాసిగా ఉండి ఆమె చెప్పిన పనులన్నీ చేస్తా, ఆమెకు కాళ్ళు ఒత్తుతా, ఆమెకు సేవలు చేస్తూ ఉంటూ ఉంటుంది. సెలవు.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.